మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఏప్రిల్ మాసం యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది ద్వాదశ రాశుల వరకు తెలుసుకునే ముందు ఏప్రిల్ నెలలో మనకి మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. 2వ తారీఖు శ్రీ పంచమి, 6వ తారీఖు శ్రీరామనవమి, 26 మాస శివరాత్రి అండ్ శని త్రయోదశి రెండు కూడా కలిసి వచ్చాయి. ఇక ఈ యొక్క మాసంలో మేజర్ ట్రాన్సిట్ చేంజెస్ విషయానికి వస్తే కనుక మనకు ఆల్రెడీ షష్టగ్రహ కూటమి అనేది జరగటం మార్చి 29, 30 తారీఖుల్లో అలాగా. సో ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా రవి 14వ తారీఖున మేషరాశిలోకి ఉచ్చస్థితిలోకి వస్తారు రవి. సో షష్టగ్రహ కూటమిలోంచి రవి బయటికి రావటం. ఏప్రిల్ 6న బుధుడి యొక్క వక్రత్యాగం కంప్లీట్ అవుతుంది. ఏప్రిల్ 13న శుక్రుడి యొక్క వక్రత్యాగం అనేది కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఏప్రిల్ 25, 26 తారీఖుల్లో కూడా ఒక పంచగ్రహ కూటమి, శుక్రుడు, బుధుడు, రాహు, ఇక్కడ శుక్రుడు, రాహు, శని, బుధుడు, చంద్రుడు కలిపి మీన రాశిలో ఏప్రిల్ 25కి ఆ టైంకి పంచగ్రహ కూటమి కూడా మళ్ళీ ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మీనరాశిలోనే ఇక్కడ యుతి చెంది ఉండటం, ఇక గురువు గారు వృషభ రాశిలో గోచారంలో ఉండటం, కుజుడు కూడా ఈ యొక్క మాసం నుంచి కుజస్తంభన జరిగి ఆయన అక్టోబర్ నుంచి అదే కర్కాటక రాశిని వదలకుండా అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 7 నెలల పాటు అక్కడే ఉండటం. ఇప్పుడు మళ్ళీ కర్కాటక రాశి నీచ రాశిలోకి కుజుడి యొక్క గోచారం మొదలవుతుంది ఏప్రిల్ మాసంలో. కేతు కన్యా రాశిలో ఉండటం. సో మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ మాసం అనేది మనం చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఈ రాశికి యోగిస్తున్న గ్రహాలు ఈ మాసంలో ఏప్రిల్ మాసంలో తృతీయంలో కేతువు, భాగ్యంలో శుక్రుడు, అలాగే దశమంలో రవి, లాభంలో గురుడు, 4 గ్రహాల వరకు కూడా కర్కాటక రాశి వారికి యోగిస్తున్నాయి ఈ యొక్క మాసంలో.
ఏదైతే షష్టగ్రహ కూటమి మనం చెప్పుకున్నామో మార్చి 29న, సో ఆ గ్రహాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అక్కడ రిలీవ్ అవుతూ ఉంటాయి. మార్చి 14న రవి దశమ స్థానంలోకి వస్తారు. సో కాబట్టి మొదటి 2 వారాలు కూడా hectic schedule, hectic stress, hectic strain, ఒక విషయం గురించి ఎక్కువగా మీరు ఎఫర్ట్ పెట్టాల్సి రావటం, జర్నీస్ కావచ్చు, లాంగ్ జర్నీస్ కావచ్చు, షార్ట్ జర్నీస్ కావచ్చు చేయాల్సి రావటం, ఇలాంటివి కర్కాటక రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశికి మొదటి 2 వారాలు కూడా ఖర్చులు మాత్రం కొంత అధికంగా ఎలివేటెడ్గా కనిపిస్తున్నాయి. కొన్ని అనవసరమైన ఖర్చులు కనిపిస్తున్నాయి, దానివల్ల యూజ్ లేని ఖర్చులు కొన్ని కనిపిస్తున్నాయి. మనసు టెమిట్ చేసినా, మైండ్ టెమిట్ చేసినా, సో చాలా వరకు కూడా ఇది అన్నెసెసరీగా ఫ్యూచర్లో మనం దాన్ని ఉపయోగించుకోని దాని గురించి అనవసరమైన ఖర్చు చేశామే అనే ఫీలింగ్ మళ్ళీ లేకుండా తప్పకుండా ఖర్చు విషయంలో మాత్రం మొదటి 2 వారాలకు వచ్చి చూసుకోవాల్సిన అవసరం కర్కాటక రాశి వారికి ఉంది. ఇక ఏప్రిల్ 14 తర్వాత రవి యొక్క దశమ స్థాన సంచారం. ఇక్కడ ఈ రాశికి మనం కర్కాటక రాశికి రాశిలోనే ఈ మాసం కుజుడు ఎంట్రీ ఇస్తున్నాడు. మళ్ళీ ఆల్రెడీ కుజస్తంభన అక్టోబర్ 21 నుంచి ఆయన అక్కడే ఉన్నారు జనరల్గా. మళ్ళీ రివర్స్కి వెళ్ళి మళ్ళీ వెనక్కి 8 నెలల పాటు అక్కడే ఉంటా. సో ఇక్కడ మీ సంతానం వల్ల కావచ్చు, పిల్లల వల్ల కావచ్చు, ఉద్యోగం వల్ల కావచ్చు, మళ్ళీ ఒక ఫ్రస్ట్రేషను, ఒక ఇరిటేషను, పిల్లలకు సంబంధించిన రెస్పాన్సిబిలిటీలో వాళ్ళకి వచ్చిన ప్రాబ్లము, ఉద్యోగానికి సంబంధించి బాస్, ఇక్కడ మనకు దొరికే వాళ్ళంతా కూడా ఎలా ఉంటారంటే ముఖ్యంగా పవర్ స్ట్రగుల్ అనేది ఎక్కువ ఉంటుంది. మీ అసోసియేట్స్ ఎవరైతే ఉంటారో మీ జాబులో పరమ మూర్ఖుల్లా ఉన్నారు రా బాబు వీళ్ళు అన్నట్టు ఉంటుంది. సో దీనివల్ల అనవసరంగా మన కోపం, షార్ట్ టెంపర్ వస్తుంది. అది డైరెక్ట్ ఇంట్లో వాళ్ళ మీద జీవిస్తాం. ఇలాంటి సిచ్యువేషన్స్ కుజుడు వాళ్ళు వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క ఆవేశాన్ని అణుచుకొని, ఓహో ఆల్రెడీ చెప్పారుగా ఉద్యోగంలో అసోసియేట్స్ వల్ల కానీ సంతానంగా పిల్లల వల్ల కానీ మనకు కొంత ఇలాంటి అగ్రెసివ్నెస్ అని వస్తుందని దాన్ని కొంచెం ఆపుకుందాం అనుకునే విధంగా మీరు ఉండి కొంచెం కూల్గా మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. బట్ ఏదైనా మొదటి 2 వారాలు కొంత ఎక్కువగా ఈ షష్టగ్రహ కూటమి మెయిన్గా 9th హౌస్ని ఇంపాక్ట్ చేస్తూ ఉంటాం. హైయర్ ఎడ్యుకేషన్స్ చదివే వాళ్ళకి చాలా వరకు కూడా హైయర్ ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కొంత ఈ శని రాహుల యుతి అండ్ రవి యుతి కూడా మొదటి 2 వారాలు అనుకూలించకపోవటం, సో చాలా ఎక్కువ కష్టపడాల్సి రావడం హైయర్ ఎడ్యుకేషన్లో, ఫారెన్ ట్రావెల్స్ గురించి అయినా, ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ విషయాల్లో అయినా చాలా వరకు చిన్నపాటి చికాకులు, చిక్కులు లాంటివి ఎక్కువగా వీళ్ళని వెంబడిస్తూ ఉంటాయి మొదటి 2 వారాలు. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం పేషెన్స్గా ఉండటం మంచిది. ఇక 15వ తారీఖు తర్వాత అంటే 3-4 వారాల్లో రవి కొంచెం దశమ స్థానంలోకి వెళ్ళటం వల్ల కొద్దో గొప్ప పర్వాలేదు, మళ్ళీ మన టార్గెట్స్ మనం రీచ్ అయ్యాం, ఉద్యోగపరంగా మళ్ళీ మనం స్టెబిలైజ్ అవుతాం, వీటికి మన అవసరం ఉంది అనుకునే విధంగా మనకి టైం వస్తుంది. కానీ ఇరిటేషన్ వీళ్ళు మాత్రం అలాగే తెప్పిస్తుంటారు అనుకోండి. ఎంతైనా one of the very very good planet Jupiter is in your 11th house. ఇక్కడ షష్టగ్రహం కూటమిలో భాగ్యస్థానంలో ఎన్ని గ్రహాలు ఉన్నా గురుడి యొక్క లాభస్థాన సంచారం ఏదైతుందో మీరు పడే కష్టం, మీరు పడే శ్రమ అందరూ కూడా గుర్తించే విధంగా ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా చాలా సఫర్ అవుతూ ఉంటారు. బట్ ఆ శ్రమ, ఆ స్ట్రెస్ ఏదైతే ఉందో లాభంలో ఉన్న గురుడు అది మీకు గుర్తింపు తెచ్చే విధంగా ఉంటుంది. అవి శివుడు ఎంత కష్టపడుతూ కూడా చేస్తున్నారు అనే విధంగా ఒక రకమైన మంచి అప్లాజ్ని, రికగ్నేషన్ గురుడు ఇస్తాడు ఇక్కడ. సో ఎన్ని గ్రహాలు బాగోపోయినా లాభంలో ఉన్న యొక్క గురుడు మాత్రం ఆ టైంకి మిమ్మల్ని తీసుకొచ్చి ఒడ్డుకు పడేస్తూ ఉంటాడు. సో అదేవిధంగా ఈ రాశి వారికి మరి ఏప్రిల్లో మనకి ఎడ్యుకేషన్ మంత్ కాబట్టి ఏప్రిల్ నెలలో విద్యార్థులందరూ కూడా ఓవర్ స్ట్రెస్ మనం చూస్తూ ఉన్నాం, ఓవర్ స్ట్రెయిన్ మనం చూస్తూ ఉన్నాం. కుజుడే నీచబడి రాశిలో ఉన్నాడు కొంతవరకు. కొన్నిసార్లు విద్యార్థులకి ఇరిటేషన్ వస్తూ ఉంటుంది కూడా చదవడానికి. సో బీ పేషెన్స్, అనవసరంగా ఇరిటేషన్ అవ్వద్దు. చక్కగా స్ట్రెయిన్ లేకుండా, స్ట్రెస్ లేకుండా, అటు ఇటు తిరగకుండా మీ బుక్స్ మీ దగ్గరే పెట్టుకొని చక్కగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయితే చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్గా ఆర్థికపరమైన విషయాల్లో మనం చూసినట్టు ఖర్చులు ఎక్కువ డామినేట్ చేసేస్తున్నాయి మెయిన్గా. సో చాలా వరకు కూడా ఏమో వచ్చే సంపాదన అలా ఉన్నా మళ్ళీ తిరిగి ఎక్కువ పెట్టాల్సి వస్తుందిరా బాబు అనేటట్టు అంటే ప్రస్తుతం పరిస్థితులు. షష్టగ్రహ కూటమి అక్కడ బ్లాక్ అయిపోయింది కాబట్టి కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ అవసరమైన విషయాలకు పెట్టుకుంటూ కొంచెం మేనేజ్ చేసుకుంటే బెటర్ ఈ టైంలో. అలాగే వివాహాది శుభకార్యాల విషయంలో కూడా not that much good in this time. భాగ్యస్థానంలో అనుకూలించే గ్రహాలు అన్ని పాపగ్రహాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మంచి శుభకార్యాల గురించి కర్కాటక రాశి వాళ్ళు కొంచెం టైం తీసుకుని ఆలోచించవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోండి.
ఇక్కడ వీళ్ళకి మెయిన్గా ఈ ఏదైతే రాశిలో ఉన్న కుజుడు నీచ కుజుడు వల్ల ఇరిటేషన్ వస్తుందో సుబ్రహ్మణ్య స్వామిని డైలీ ఆరాధించడం, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి కానీ కుజ నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం చాలా మంచిది. నవగ్రహాలకి కూడా ఒక 27 ప్రదక్షిణలు శివాలయ దర్శనం రోజు చేసుకుంటే భాగ్యంలో ఉన్న ఈ అన్ని గ్రహాలకి మనం ఒక్కోదానికి చేయలేం కాబట్టి ఈ ఒక్కటి చేసుకుంటే మంచి సొల్యూషన్గా కూడా ఉంటుంది. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.